Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి మీనాక్షీ శ్రీనివాస్ గారు రచించిన కథ Mundhasthu వింటారు. అదొక విశాలమైన బంగ్లా, చుట్టూ తోట, ఆ తోటలో అవుట్ హౌస్. అందంగా హుందాగా ఉన్న ఆ బంగ్లాలో రెండు నెలల క్రితం కొత్తగా బదిలీ మీద విధి నిర్వహణ బాధ్యతలు తీసుకున్న deputy commissioner of police Sharath నివాసం ఉంటున్నారు. అది ఉదయం ఎనిమిది గంటల వేళ. బయట లాన్లో కూర్చుని కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్న ఆయన వద్దకు ఇంట్లో పనులు చూసే కానిస్టేబుల్ కనకరాజు తటపటాయింపుగా వచ్చి ఏదో చెప్పాలన్నట్టు అక్కడే తచ్చాడుతున్నాడు. ధైర్యం సరిపోవడం లేదు. ఆయనేమో తదేక దీక్షగా పేపర్ చదువుతూ అతనిని గమనించలేదు. కాసేపటికి ధైర్యం చేసి గొంతు సవరించుకుని మెల్లిగా పిలిచాడు. సార్, మీకో ముఖ్యమైన విషయం చెప్పాలి. తలదించుకుని కొంచెం మొహమాటంగా అన్నాడు కానిస్టేబుల్ కనకరాజు. ఏమిటి? హుందాగా అడిగాడాయన. డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా పదోన్నతి మీద బదిలీ అయి వచ్చినప్పటినుంచి ఆయన ఇంట్లో అన్ని పనులు చూసుకుంటున్న ఈ కానిస్టేబుల్ మీద ఆయనకు ప్రత్యేకమైన అభిమానం. సార్, మరి మరి ఆయన ఎంత చనువిచ్చినా తన పై అధికారి, పైగా ఇలాంటి విషయం ఆయనతో ఎలా చెప్పడం? అందుకే భయంతో కూడిన తడబాటు. డాడ్, నాకు స్కూల్ టైం అవుతోంది, డ్రాప్ చేస్తారా నేను వెళ్ళిపోనా? దురుసుగా అడిగాడు పదేళ్ల పవన్. ఆ అబ్బాయి లేకలేక కలిగిన ఒక్కగానొక్క కొడుకు. కోపం ముక్కు మీదే ఉంటుంది. అందరికీ ఆయనంటే సింహస్వప్నం అయితే ఆయనకు కొడుకంటే హడల్. మరి ఆ అబ్బాయి చేసే ఆగడాలలా ఉంటాయి. ఆ సరే సరే, తర్వాత మాట్లాడదాం, ముందు వాణ్ణి స్కూల్లో దింపేసిరా, ప్రేమగా కొడుకును చూస్తూ అన్నాడాయన. సరేనన్నట్టు తల ఊపి అయిష్టంగా కదిలాడతను, ఆ అబ్బాయిని భయం భయంగా చూస్తూ. సార్, రెండు రోజులుగా కానిస్టేబుల్ కనకరాజు ఇంటికి రావడం లేదట, పని మీద ఎక్కడికైనా పంపారా సార్? కొద్దిగా మొహమాట పడుతూ అడిగాడు కనకరాజు స్టేషన్ ఎస్ఐ. లేదే, మా ఆవిడిప్పుడే చెప్తోంది అతను రెండు రోజులుగా రావడం లేదని. నేనే మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను. సరే, వేరే ఎవరినైనా పంపించు.
ఫోన్ పెట్టేసి మళ్లీ కొడుకుతో చెస్ ఆడ్డంలో మునిగిపోయాడాయన. ఏమైందిటా, ఎందుకు రావడం లేదు? పక్కనే కూర్చుని తండ్రి కొడుకుల ఆట చూస్తున్న ఆవిడ అడిగింది. డాడ్, చంపడం కంటే ఎటూ కదలకుండా చేసి చెక్ పెట్టడంలో మజా ఉంటుంది కదూ? <laughs> అలా అడిగిన కొడుకు స్వరంలో ఏదో తెలియని ఆనందం వినవచ్చింది శరత్కి. గబాలున తల ఎత్తి తనను చూస్తున్న తండ్రి కళ్లల్లోకి చూస్తూ చెక్ అన్నాడు ఆ కుర్రాడు. ఆయన దృష్టి ఆట మీద లేదు. తన కొడుకులో ఏదో తేడా కనబడుతోంది. మితిమీరిన గారాబం, స్వేచ్ఛ అప్పటికే వాణ్ణి మొండిఘట్టంలా చేసేసినా కనీ కనపడకుండా ఓ కనపడకూడని కోణం వాడిలో కనబడుతోంది ఆ పోలీస్ కళ్లకు. కాని కన్నప్రేమ దాన్ని కొట్టిపారేసింది. పొద్దస్తమానం నేరస్తుల్ని చూసిన కళ్లకు అన్నీ అందరూ అలాగే కనపడతారు అనుకుంటూ వాడితో ఆటలో పడిపోయాడు Sharath. Sir, Ramnagar station S I మిమ్మల్ని వెంటనే కలవాలంటున్నాడు, సార్జెంట్ వచ్చి చెప్పాడు డీసీతో. ఇప్పుడు మినిస్టర్ ప్రోగ్రాంతో బిజీగా ఉన్నాను, తర్వాత రమ్మను, చూస్తున్న ప్రోగ్రాం చార్ట్ నుంచి తలెత్తకుండానే చెప్పాడాయన. కాదు సార్, చాలా ముఖ్యమట, కానిస్టేబుల్ కనకరాజు గురించి మాట్లాడాలి అంటున్నాడు. సార్ సార్ ఎంత చెప్పినా వినడం లేదు సార్, నసిగాడు సార్జెంట్. అవును కదూ, నిన్న ఫోన్ చేసి చెప్పాడు అతను కనిపించడం లేదు అని. ఏదైనా దారుణం జరిగి ఉంటుందా అతనికి అనుకుంటూ రమ్మను అన్నాడు. సార్ అంటూ సెల్యూట్ చేసి, మీతో కొంచెం మాట్లాడాలి సార్, పర్సనల్ అన్నాడు ఆ ఎస్ఐ వినయంగా. చెప్పవయ్యా, నీకు తెలుసు కదా మినిస్టర్ ప్రోగ్రాం బందోబస్తు డ్యూటీలో బిజీ అని. అయినా ఏదో అర్జెంట్ అంటూ వచ్చి విషయం చెప్పపోతే ఎలా? అసహనంగా అన్నాడు డీసీ. సార్, అది ఎలా చెప్పాలో తెలియడం లేదు సార్. కానిస్టేబుల్ కనకరాజు కనబడకుండా పోయి నాలుగు రోజులవుతోంది. కొడుకేమో రెండేళ్లవాడు సార్. తండ్రి మీద బెంగతో తిండి తిప్పలు మానేసి ఏడుస్తున్నాడు సార్. అది కాకుండా అతని భార్య నిండు గర్భిణి సార్. ఆమె కూడా. ఆ అదంతా నాకెందుకు చెప్తున్నావు? వెళ్ళు, వెతికించు. నీ సిబ్బంది చాలకపోతే మిగతా స్టేషన్ల నుంచి కూడా. వెతకడం అయింది సార్, దొరికాడు. చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు సార్. ఆసుపత్రిలో చేర్చే వస్తున్నాను సార్. కేసు పెట్టాలో వద్దో తేల్చుకోలేకే ఇలా వచ్చాను సార్. ఆయన మాట పూర్తి కాకుండానే ఆయన మాట పూర్తి కాకుండానే తలదించుకుంటూ అన్నాడు. ఏం పోలీసు వయ్యా, నేరం ఎవరు చేశారో తెలిసాక, బాధితుడు దొరికాక ఇంకా ఏమిటి తేల్చుకోలేకపోవడం? ఇంతకీ ఎవరు?
ఎందుకు అతన్ని? సార్, ముగ్గురు స్కూలు పిల్లలు, పది పన్నెండేళ్ల వాళ్ళు సార్. అవుట్ హౌస్లో లాక్ చేసి తిండి నీరు ఇవ్వకపోవడమే కాకుండా అతగాణ్ణి కుక్కలతో కరిపించి మరీ లాక్ చేశారు సార్. ఇప్పుడు అతను చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు విచారంగా అన్నాడు. డీసీ భ్రుకుటి ముడిపడింది. గత రెండు మూడు రోజులుగా తమ పెంపుడు కుక్కలు టోనీ, మోనీ అస్తమానం అవుట్ హౌస్ కిటికీ దగ్గర కూర్చోవడం, తిరగడం, అటే చూస్తూ అరవడం కళ్ల ముందు మెదిలింది. రాజు, నువ్వు చెప్పేది. మాట పూర్తి చేయలేకపోయాడు. అసహనంగా అరచేత్తో నుదురు రుద్దుకుంటూ అన్నాడు. అవును సార్, మీ అనుమానం నిజమే. అందుకే ఏ స్టెప్పు తీసుకోవాలో అర్థం కాక ఇలా వచ్చాను సార్. ఏం చేయమంటారు? పది నిమిషాలు అక్కడ నిశ్శబ్దం. కేవలం ఊపిరి చేసే సడి మాత్రమే స్టీరియోఫోనిక్ సౌండ్లో వినబడుతూ. రాజు, మిగతా కేసుల్లో అయితే ఏం చేస్తావో అదే చెయ్యి, గొంతు పెగుల్చుకుంటూ అన్నాడు శరత్. కానీ కనకరాజు మిమ్మల్ని చూడాలంటున్నాడు సార్, మీతో మాట్లాడాలంటున్నాడు. అవునా, సరే పద అంటూ లేచిన ఆయనకి నాలుగు రోజుల క్రితం కనకరాజు తనతో మాట్లాడాలని ప్రయత్నించడం గుర్తొచ్చింది. ఈ విషయమై ఈ విషయమై ఏదైనా చెప్పాలనుకున్నాడా? ఆ రోజు విని ఉండాల్సింది. ఈరోజు ఇలా కొడుకుని దోషిగా చూసే దురవస్థ తప్పేది. ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ లేచాడు. ఆస్పత్రికి వెళ్లే దారిలోనే ఇల్లు కావడంతో ముందోసారి ఇంటికి వెళ్ళి పరిస్థితి ఏమిటో చూసి అప్పుడు ఆస్పత్రికి వెడదాం అనుకున్నాడు. అతనితో కలిసి అరగంటలో ఇల్లు చేరాడు డీసీ. ఇల్లంతా తుఫాను ముందర ప్రశాంతతను సూచిస్తూ గంభీరంగా ఉంది. పనివాళ్లు బిక్కచచ్చిపోయి రోబోల్లా కదులుతున్నారు. అమ్మగారెక్కడా అన్న అతని ప్రశ్నకి ఎలాగో గొంతు పెగుల్చుకుని చిన్నబాబు గదిలో అని చెప్పారు. ఆ ఎస్ఐని అక్కడే ఉండమని వేగంగా ఆ గదివైపు నడిచాడు డీసీ. తలుపు తేయ్! తలుపుని మునివేళ్లతో కొడుతూ పిలిచాడు. ఓహో, మీరు వాణ్ణేమీ అననంటేనే ఎక్కిళ్ల మధ్య వినాల్సొచ్చింది ఇల్లాలి స్వరం. ఏమీ అనను, తలుపు తీ అసహనంగా అన్నాడు. కొన్ని సెకన్ల అనంతరం తలుపు తెరుచుకుంది. భార్య కళ్ళు ఎర్రబడి ఉబ్బి ఉన్నాయి. కొడుకు పవన్ మాత్రం ఎంతో ఏకాగ్రతతో కంప్యూటర్ గేమ్ ఆడుతున్నాడు. ఎక్కడా తప్పు చేసిన భావన కూడా లేకుండా ఆడుతున్న వాణ్ణి చూస్తే ఏమనాలో ఏమనుకోవాలో కూడా అర్థం కాలేదు. తిన్నగా కొడుకు దగ్గరికి వెళ్ళి, ఎందుకు చేశావలా, తప్పు కదూ అడిగాడు. లేకుంటే ఒకటే నసపెట్టి చంపేస్తున్నాడు డాడీ. ఇలా ఉండు అలా ఉండు అంటూను అస్తమానం అది చెయ్యకు ఇది చెయ్యకు, అలా ఉండకు ఇలా ఉండు, అబ్బబ్బబ్బా ఒకటే విసిగిస్తున్నాడు. అందుకే పనిష్ చేశా డాడీ నిర్లక్ష్యంగా అన్నాడు. తప్పు కదూ, అయినా నీకేదైనా నచ్చకపోతే నాకో మమ్మీకో చెప్పాలి గాని ఇలా ఎలా చేస్తావు? ఓహ్ నో, నేను పెద్ద పోలీస్ ఆఫీసర్ కొడుకుని, నేనెవరికో చెప్పడం ఏమిటి, నాన్ సెన్స్. నా కోపం వచ్చింది, పనిష్ చేశాను. నిర్లక్ష్యంగా మాట్లాడుతున్న వాణ్ణి చూసి బాధపడాలో జాలిపడాలో అర్థం కాలేదు. నువ్వు చేసిన పనికి నీకు ఎలాంటి శిక్ష పడుతుందో తెలుసా? అతని మాట పూర్తయి అవకుండానే భార్య బిగ్గరగా అరుస్తూ, ముందు నన్ను చంపి అప్పుడే వాడి జోలికి వెళ్ళండి అంటూ అతని నడుం దగ్గర ఉన్న గన్ తీసుకుని కణతల దగ్గర పెట్టుకుంది ఆవేశంగా. హే, I won it అంటూ లేచి తప్పట్లు కొడుతున్న కొడుకుని చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియలేదు డీసీకి. ఇటు చూస్తే భార్య వాడి మీద గుడ్డి ప్రేమతో, ఆవిడనే ఏముంది, తను అలాగే ఉన్నాడు. దాని ఫలితమే ఇప్పుడు కళ్ల ముందుంది. చూడు, వాణ్ణేమీ చెయ్యను, కాని ఇదే కొనసాగితే మాత్రం వాడి పతనానికి కారకులం మనమే అవుతాం, ఆలోచించు అంటూ వేగంగా వెనుదిరిగాడు. దేవుడా, కనకరాజుకేమీ కాకుండా చూడు అని ప్రార్థిస్తూ ఆసుపత్రికి చేరాడు ఎస్ఐతో పాటుగా. నాలుగు రోజులుగా తిండి, నిద్ర, కనీసం నీరు కూడా లేకపోవడం వల్ల బాగా నీరసపడి స్పృహ తప్పాడు కనకరాజు. ఆ పైన కుక్కలు కరిచిన గాయాలు, లక్కీగా వాటికి వ్యాక్సిన్స్, యాంటీరాబిస్ అన్నీ అయ్యాయి కాబట్టి ప్రాణాపాయం ఉండకపోవచ్చు. కానీ చాలా రక్తం పోవడం, నాలుగు రోజుల పాటు వాటికి ఏ మందు పడకపోవడం వల్ల ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశం ఉన్నదన్న డాక్టర్ మాటలకు ఖిన్నుడైపోయాడాయన. రక్తం ఎక్కించి సెలైన్ పెట్టాక ఇప్పుడు అతని పరిస్థితి మెరుగయ్యింది. స్పృహలోకి వస్తూనే వెంటనే మిమ్మల్నే చూడాలంటున్నాడని చెప్పారు ఆ డాక్టర్. డీసీపీని చూస్తూనే లేవబోయిన కనకరాజుని వారించి, సారీ రాజు, అసలేం జరిగింది, ఎందుకిలా జరిగింది అని అడిగాడు. సార్, బాబుని గురించి చెడుగా చెబుతున్నాను అనుకోకండి, కానీ బాబు ఇప్పటికే చేయి దాటిపోయాడు సార్. ఎన్నోసార్లు మీకు చెప్పాలనుకున్నాను, కానీ నా పరిధి నాకు గుర్తొచ్చి చెప్పలేకపోయాను సార్. మొన్న మీకు ఎలా అయినా చెప్పాలనే వచ్చాను. ఎట్టా పసిగట్టాడో సార్, మా డాడీకి నా మీద చెప్తావా అంటూ తన స్నేహితులతో కలిసి ఆడుకుంటున్నవాడల్లా వాళ్లతో కలిసి క్షణాల్లో నన్ను పట్టుకుని నా మీద దాడి చేశాడు సార్.
ఏమన్నా చేద్దామంటే చిన్న పిల్లవాడు, పైగా మీ అబ్బాయి. అందుకే సార్ నేను ఎదురు తిరగలేదు. దాన్ని అలుసుగా తీసుకుని ఏం చేయబోతున్నాడో నేను గ్రహించే లోపల కుక్కలతో కరిపించి చేతులు కాళ్ళు తాళ్లతో కట్టేసి నా నోటికి ప్లాస్టర్ వేసేసి అవుట్ హౌసులోకి నెట్టి తాళం పెట్టేశాడు సార్. ఆ మాత్రానికే అలసటతో ఆగాడు. నా దురదృష్టం సార్, ఆ సమయంలో ఎవరూ ఇంట్లో లేకపోవడం నా దురదృష్టం సార్. చిన్నపిల్లలు మొక్కల్లాంటోళ్ళు సార్. వాళ్ళు ఎలాంటి చీడ పీడ లేకుండా పెరగాలంటే మనం అనుక్షణం వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి సార్. మితిమీరిన గారాబం తప్ప మీరు అమ్మగారు ఇద్దరూ మరేమీ పట్టించుకోకపోవడం వల్లనే సార్ ఆ బాబు అట్టా తయారవుతున్నాడు. నేనిదేమి మనసులో పెట్టుకోను సార్. కానీ బాబు జాగ్రత్త సార్. మంచి పిల్లల డాక్టర్కి చూపించండి సార్. కేసు గట్ర ఏం వద్దు. డీసీ రెండు చేతులు ఎత్తి అతనికి దండం పెట్టి అక్కడి నుంచి కదిలాడు. లేకలేక కలిగాడన్న అతిగారం ఎంత అనర్థదాయకమైంది అనుకుంటూ నడిచాడు. దేవుడి దయో, పవన్ అదృష్టమో, కనకరాజు పెళ్ళాం బిడ్డల అదృష్టమో గాని అతను బ్రతికి బట్టకట్టాడు. కాని మళ్ళీ ఎప్పుడూ ఆ ఇంట డ్యూటీ చెయ్యలేదు అతను. రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. పవన్ పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఆ అబ్బాయి ప్రవర్తనలోనూ పరిస్థితిలోనూ ఏ మార్పు లేదు. కొంత గుడ్డి ప్రేమ, కొంత భార్య బెదిరింపులు, మరికొంత అప్పటికే ఏకుమేకైన పవన్ మొండితనం. కర్ణుడి చావుకు కారణాల్లా అన్నీ కూడాయి. అవడానికి పెద్ద పోలీస్ ఆఫీసర్ అయినా ఎందరో కరడుగట్టిన నేరస్తుల్ని దండించి దారికి తెచ్చిన ఆయనకి కొడుకునెలా దారికి తేవాలో అర్థం కాక తల పట్టుకున్నాడు. కాని రోజురోజుకు ఆ కుర్రాడి మీద వస్తున్న ఫిర్యాదులు ఆ నోటా ఆ నోటా వింటూ ఆ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా బాధపడ్డాడు. తన రెండేళ్ల కొడుకుని, ఆ తర్వాత పుట్టిన కూతుర్ని ఎలా పెంచకూడదో అర్థమైంది కనకరాజుకి. ఆ రోజు ఎస్పీగా పదోన్నతి వచ్చి బదిలీ మీద వెళ్ళిపోతూ కనకరాజుని ప్రత్యేకంగా తన దగ్గరకు పిలిపించుకుని ఆత్మీయంగా మాట్లాడాడు. ఉండబట్టలేని కనకరాజు ఆయనకు పవన్ గురించి మళ్లీ హెచ్చరించాడు. మనస్సు నిండా అదే దిగులుతో ఉన్న ఆయన విరక్తిగా నవ్వాడు.
తప్పుదారిన వెడుతున్నాడు అని తెలిసినా అటు భార్యని మందలించలేని, కొడుకుని దారిలో పెట్టుకోలేని తన అసమర్థతకి తనే సిగ్గుతో చచ్చిపోతున్నాడు. ఇప్పుడు తనకంటే అన్ని విధాలా చిన్నవాడైన కనకరాజు అలా ఆత్మీయంగా చెప్తుంటే తల తిప్పేసుకున్నాడు. కోపంతో కాదు, నిస్సహాయతతో. మొక్కగా ఉన్నప్పుడు చేసిన మితిమీరిన గారాబం, అలక్ష్యం ఇప్పుడు మెల్లిమెల్లిగా పెరిగి పెద్దదై వృక్షంగా మారిన సంగతి ఆయనకు తెలుస్తోంది. కాని ఏం చెయ్యాలో, ఎలా దారికి తేవాలో మాత్రం అర్థం కావటం లేదు. దండించలేడు. అలా అని ప్రేమగా మెల్లిగా చెప్తే వినే పరిస్థితిలో వాడు లేడు. అంతా స్వయంకృతం అనుకుంటూ బాధపడ్డం తప్ప ఏ దారి కనబడ్డం లేదు శరత్కి. అతని భార్య, అదే పవన్ తల్లి మాత్రం ఇంకా రియలైజ్ అవడం లేదు. చిన్నతనం, కాస్త పెద్దయితే వాడికే తెలుస్తుంది, సామాన్యంగా అందరూ అనుకునేదే అనుకుంటోంది. దానికి మూల్యం చెల్లించినప్పుడు గాని తెలిసిరాదు. మనసులోనే అలా అనుకుంటూ భారంగా నిట్టూర్చాడు శరత్. అది గ్రహించిన కనకరాజు బాధపడ్డం తప్ప ఏం చేయగలడు? కాలం గిర్రున తిరిగిపోయింది. పవన్ పాతికేళ్లవాడయ్యాడు. కనీసం డిగ్రీ పూర్తి చేయలేదు. అన్ని వ్యసనాలకి బానిసయ్యాడు. తినడం, రౌడీ గ్యాంగునేసుకుని బలాదూర్ తిరగడం. కనకరాజు పదోన్నతి వచ్చి మళ్లీ శరత్ అధికార పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కే ఇన్స్పెక్టర్గా వచ్చాడు. వస్తూనే ఆయన దర్శనం చేసుకునేందుకు ఆఫీస్కి వచ్చి కలిశాడు. ఆ రోజే తన కొడుకు ఇంటర్మీడియట్లో రాష్ట్ర ప్రథముడుగా వచ్చిన వార్త తెలిసి సంతోషంగా స్వీట్స్ తెచ్చిన అతణ్ణి మనసారా అభినందించాడు శరత్. కనకరాజు కడగాలని ఉన్నా పవన్ గురించి అడిగే సాహసం చేయలేకపోయాడు. కనకరాజు వెళ్ళిపోయినా చాలాసేపు సంతోషంతో వెలిగిపోతున్న అతని ముఖమే కళ్ల ముందు మెదిలింది. జీవితంలో అత్యున్నత స్థానానికి ఎదిగిన తండ్రిగా అతను ఫెయిలయ్యాడు అన్నది ఆయన మనసును అనుక్షణం దొలిచేస్తుంటే, ప్రశాంతత కోసం గుడికి బయలుదేరిన ఆయనకి నడిరోడ్డు మీద తాగి తన స్నేహితులతో ఓ అమ్మాయిని అల్లరి పెడుతున్న కొడుకుని చూసి సహించలేకపోయాడు. ఆయన కారు ఆపించి దిగేలోపే అదే సమయంలో కొత్తగా విధి నిర్వహణలో చేరిన ఆ ఏరియా ఇన్స్పెక్టర్ సమయానికి అక్కడికొచ్చి ఆ అమ్మాయిని వాళ్ల బారి నుండి రక్షించడమే కాక వాళ్లని స్పాట్లో అరెస్ట్ చేశాడు. నన్ను అరెస్ట్ చేస్తావా? నేనెవరో తెలుసా? ఎస్పీ కొడుకుని.
వాడు ఎంపీ కొడుకు, వీడెవరనుకున్నావు అంటూ తన స్నేహ బృందాన్ని పరిచయం చేయబోయిన వాళ్లని హేయంగా చూస్తూ, నేను ఫలానా అని చెప్పుకోవలసిన వయసులో నేను ఫలానా వారి కొడుకుని అని చెప్పుకుంటుంటేనే తెలుస్తోంది మీరేమిటి అన్నది. ఈవ్ టీజింగ్ కేసులో మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాను, ఏదైనా ఉంటే కోర్టులో చెప్పుకోండి అన్న అతణ్ణి అతని దగ్గరున్న గన్ను లాక్కుని నడిరోడ్డు మీద షూట్ చేసేసిన పవన్ని, అతని స్నేహితులని వెంటనే అరెస్టు చేసి ఆ ఆఫీసర్ని వెంటనే ఆస్పత్రికి తీసుకెళ్లిపోవడం కళ్లారా చూస్తూ నిశ్చేష్టుడై నిలబడిపోయాడు ఆ తండ్రి. పవన్ గన్ తీసి కాల్చడం గ్రహించిన ఆ ఆఫీసర్ చాలా వేగంగా తప్పుకోవడంతో బుల్లెట్ భుజానికి తగిలి ప్రాణాపాయం తప్పింది. ఇప్పుడు పవన్ మీద ఒకటి కాదు, మూడు కేసులున్నాయి. తప్పతాగి పబ్లిక్ ప్లేస్లో గొడవ చేయడం, అమ్మాయిని అల్లరి పెట్టడం, అన్నిటికంటే దారుణం విధి నిర్వహణలో ఉన్న పోలీస్ అధికారి మీద దాడి. ఈసారి భార్య ఏడుపు సైతం శిలైపోయిన ఆ తండ్రి గుండెను కరిగించలేదు. పట్టనట్టు నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయిన ఆయన్ని తిట్టుకుంటూ భార్య లాయర్ ద్వారా కోర్టులో ప్రవేశపెట్టక మునిపే బెయిల్ ప్రయత్నం చేస్తుంటే అనుకున్నాడాయన, ఈ ముందస్తు జాగ్రత్త కనుక పెంపకంలో తీసుకునుంటే ఇలా ముందస్తు బెయిల్ తీసుకునే కర్మ పట్టేదే కాదు. అందుకే అన్నారు మన పెద్దవాళ్లు, తోటకూర నాడైనా చెప్పావు కావు అన్న సామెత. చిన్న తప్పు చేసినప్పుడే అది తప్పు అని చెబితే, దండిస్తే పిల్లలు ఇలా నేరస్తులుగా మారే ప్రమాదం తప్పుతుంది కదా. తల్లిదండ్రులుగా తాము చేసిన తప్పుకు ఇప్పుడు కొడుకు జీవితాంతం అలా నేరస్తుడిగాను పనికిమాలినవాడుగాను మిగిలిపోతే ఆ తప్పు ఎవరిది అన్న ప్రశ్న ఆయనను వేధిస్తోంది. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి మీనాక్షీ శ్రీనివాస్ రచించిన కథ ముందస్తు విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.